AV NEWS కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆర్ఎంపీ పీఎంపీలపై IMA మరియు DMHO దాడులు నిరసిస్తూ వరంగల్ జిల్లా నర్సంపేటలో Telangana R M P P M P welfare association Warangal జిల్లా ఆధ్వర్యంలో రాయపర్తి, పర్వతగిరి, కీలా వరంగల్, ఖానాపురం, నల్లబెల్లి మరియు ఇతర మండలాలకు చెందిన ఆర్ఎంపీ పీఎంపీలు భారీ ర్యాలీ చేపట్టారు. అనంతరం నర్సంపేట డిప్యూటీ DMHO వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ సందర్భంగా వరంగల్ జిల్లా ఆర్ఎంపీ పీఎంపీ వెల్ఫేర్ అసోసియేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు ఎస్ఎన్ హరిబాబు మాట్లాడుతూ ఆర్ఎంపీ పీఎంపీ జరుగుతున్న దాడులను ఆపి ప్రభుత్వం మేనిఫెస్టోలో హామీ ఇచ్చిన విధంగా వెంటనే ఆర్ఎంపీలకు శిక్షణ ఇచ్చే విధంగా నిర్ణయం తీసుకోవాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై జై ఆర్ఎంపీ, జై జై ఆర్ఎంపీ, జై జై ఆర్ఎంపీ. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై జై ఆర్ఎంపీ.
నమస్కారాలు. ఈరోజు కార్యక్రమానికి వర్షం వచ్చినా పొద్దుటి నుంచి జడివానలాగానే ఉంది వరంగల్ వరంగల్ జిల్లా మొత్తం. ఇంకా నర్సంపేట కొంచెం తక్కువ ఉంది. అయినా కానీ బయట నుంచి ఇంతమంది ఆర్ఎంపీలు, దగ్గర దగ్గర ఆరు వందల మంది ఆర్ఎంపీలు వచ్చారు. ఈ ఆరు వందల మంది ఆర్ఎంపీలకు నాకు నా నా తరఫున, మన సంఘం తరఫున, మన సంఘం కమిటీ తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. అయితే ఈ రోజు నుంచి ఆర్ఎంపీలందరూ ఖచ్చితంగా సిరంజి డౌన్, వైద్య సేవలన్నీ నిలిపివేయాలి. వైద్య సేవలన్నీ నిలిపివేయటం ద్వారా ప్రజల్లో ఆర్ఎంపీ వ్యవస్థ గురించి చర్చ జరుగుతుంది. ఆర్ఎంపీ వైద్యులు కనుక లేకపోతే ప్రజలు ఎంత ఆందోళన చెందుతారో, ప్రజలు బయటకు వచ్చి మాట్లాడినప్పుడు సమాజానికి మొత్తానికి, మీడియాకు, ప్రభుత్వానికి తెలుస్తుంది. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో దొంగచాటుగా కూడా వైద్యం చేయొద్దు. తర్వాత ఈ నాలుగు రోజుల అనంతరం మన చేలో కలెక్టరేట్ ప్రోగ్రాం ఉంటుంది. చేలో కలెక్టరేట్ ప్రోగ్రాంలో ఎవరైతే ఎవరైతే ఆర్ఎంపీల ద్వారా వైద్య సేవలు అందటం అందకపోవటం వల్ల మేము ఇద్దం ఇబ్బంది పడ్డాము అని చెప్పని ప్రజలు అనుకుంటారో వాళ్ళందరినీ కూడా కలెక్టరేట్ ప్రోగ్రాంకి తరలించాలని చెప్పని మీ అందరికీ సవినయంగా మనవి చేస్తున్నాను. మండలాధ్యక్షులందరూ అంటే ఒకసారి గ్రూప్ ఒక రకంగా నిరసన ర్యాలీ, మెడికల్ కౌన్సిల్ వారు చేసేటువంటి దాడులకు మేము ఈరోజు ర్యాలీ తీసాం. ఈ ర్యాలీలో వర్షాలకు భయపడకుండా ఇంతమంది ఆర్ఎంపీలు, దగ్గర దగ్గర ఏడు వందల మంది ఆర్ఎంపీలు పాల్గొన్నారు. అంటే నా గెస్ ప్రకారం బయట బయట ఉన్నారు, వాళ్ళు వెయ్యి మంది దాకా రావచ్చు. కా అయితే వీళ్ళందరికీ నేను హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ ఏమనుకు ఏమంటున్నానని చెప్పానంటే, ఆర్ఎంపీ వ్యవస్థ మన కోసం కాదు, ప్రజల కోసం ఏర్పడ్డ వ్యవస్థ. ప్రజల అవసరాల కోసం ప్రత్యామ్నాయ ఆర్ఎంపీ వ్యవస్థ ఏర్పడింది. ప్రజల అవసరాలు ఎలా ఉన్నాయని చెప్పనంటే క్వాలిఫైడ్ డాక్టర్సు అందుబాటులో లేకపోవటం వల్ల ప్రభుత్వ రంగ వ్యవస్థ కూడా ప్రజలకు అందుబాటులో ఉండి వైద్యం చేయకపోవటం వల్ల ఈ ఆర్ఎంపీ వ్యవస్థ ఉత్పన్నమైంది. ఈ ఆర్ఎంపీ వ్యవస్థ ఈనాటిది కాదు, తరతరాల నుంచి ఉన్నది. ఇంతకాలం దాకా ఆర్ఎంపీ వ్యవస్థను జోలికి రాకుండా ఈ గత నాలుగు నెలల నుండి మెడికల్ కౌన్సిల్ వాళ్ళు ఆర్ఎంపీలు వద్దు, ఆర్ఎంపీల యొక్క సేవలు అవసరం లేదు, మేము నాణ్యమైన వైద్యం అందిస్తామని చెప్పి అనుకుంటూ చెప్తున్నారు. మరి నాణ్యమైన వైద్యం ఎక్కడికి వస్తే అందిస్తారు? పల్లెటూరులోకి వచ్చి అందిస్తారా, లేకపోతే ప్రజలకు అందుబాటులో ఉండి మీరు వైద్యం చేస్తారా? అది ఒకటి మీ మీరు ఖచ్చితంగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ప్రజలకు బ్రతికేటువంటి ప్రాథమిక హక్కు ఉంది. అయితే పట్టణాల్లో నివసించే వాళ్ళు మాత్రమే పౌరుల, గ్రామాల్లో స్లమ్ ఏరియాల్లో నివసించే వాళ్ళు పౌరులు కాదా? వ్యవస్థను డెవలప్ చేయాలి, కార్పొరేట్ వ్యవస్థలు కోట్లు కూడా పెట్టే పరిస్థితి ఏర్పరచాలని చెప్పనేటువంటి ఉద్దేశంతోనే మెడికల్ కౌన్సిల్ వాళ్ళు ఆర్ఎంపీల మీద దాడి చేస్తున్నారు. ఆర్ఎంపీలు లేకపోతే చిన్న చిన్న జబ్బులకు కూడా వంద రెండు వందల రూపాయలతోటి ఆర్ఎంపీల దగ్గర నయమయ్యేటువంటి వ్యాధులు బయటకు వచ్చినాక వెయ్యి పదిహేను వందలు అవసరం అంటే అది ముద్రపెట్టి లక్ష రూపాయలు కూడా లక్షల కొద్దీ డబ్బులు వసూలు చేసేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఆర్ఎంపీ వైద్యం కనుక ప్రజలకు అందుబాటులో ఉండకపోతే మధ్యతరగతి కుటుంబీకులు పేదవాళ్ళుగా మారతారు. పేదవాళ్ళు ఆ వైద్యం చేయించుకోలేక అప్పుల పాలై ఆత్మహత్య చేసుకునేటువంటి దుస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ప్రభుత్వం ఈ విషయం వెంటనే అర్థం చేసుకుని రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో ఆర్ఎంపీలకు శిక్షణ ఇవ్వాలని చెప్పని ఫోర్ ట్వంటీ నైన్ జీవో ఇచ్చింది. ఆ ఫోర్ ట్వంటీ నైన్ జీవో ప్రకారం శిక్షణ కూడా ఇచ్చింది. దురదృష్టవశాత్తు రాజశేఖర రెడ్డి గారు దివంగతులైనారు. అది మా దురదృష్టంగా భావిస్తున్నాం. అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు జీవో వచ్చినాక ఆర్ఎంపీలకు శిక్షణ ఇవ్వకపోవటం ప్రభుత్వం యొక్క తప్పే అని చెప్పని నేను భావిస్తున్నాను. ప్రభుత్వం తప్పు చేసి ఆర్ఎంపీలను తప్పు పట్టడం ఏంది? ప్రభుత్వం ఖచ్చితంగా ఆర్ఎంపీ వ్యవస్థకు శిక్షణ ఇచ్చేటువంటి కార్యక్రమం అమలు చేయాలి. ఈ పదిహేను ఏళ్ల నుంచి ఈ శిక్షణ లేదు. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఆర్ఎంపీలకు శిక్షణ ఇచ్చి గుర్తింపు ఇచ్చి సర్టిఫికెట్లు ఇస్తామని చెప్పని మేనిఫెస్టోలో చెప్పారు. వారు వారు హామీ ఇచ్చిన విధంగా ఆర్ఎంపీలందరికీ శిక్షణ ఇచ్చి గుర్తింపు సర్టిఫికెట్లు ఇవ్వాలని చెప్పని మేము మీ అందరి తరఫున, మీడియాని తరఫున మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. జై ఆర్ఎంపీ.